ఒక్క నిమిషం. ఇటు చూడాలి.
పుట్టినరోజా?
ఓకే. Okay sir. అన్న, సతీష్ అన్న, కొంచెం జరగరావు. అన్న, చేయి.
ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మల్క కొమరయ్య గారేమో టీచర్ ఎమ్మెల్సీగా, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి గారు ఇక్కడ పోటీ చేస్తున్న విషయం మీకు తెలుసు. ఒక వారం రోజుల క్రితం కమలాపూర్కి వచ్చి తప్పకుండా మన అభ్యర్థులు గెలిపించాలి, వరంగల్ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా మనకు సీనియర్ నాయకుడు సరోత్తం రెడ్డి గారు ఉన్నారు, వారి గెలుపులో కూడా మీ పరిచయాలు ఉపయోగపడాలని చెప్పి పెట్టిపోయినాం. నాకు పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకి ఒక 3 రోజుల పాటేమో నల్లగొండ, ఖమ్మం, వరంగల్ జిల్లా తిరిగిన, ఒకరోజేమో గజ్వేల్ పోయి వచ్చిన, ఒకరోజేమో సంగారెడ్డి పోయి వచ్చిన, ఇవాళ హుజురాబాద్, పెద్దపల్లి, రామగుండం, వీలైతే మంచిర్యాల జిల్లా కూడా తిరిగి పార్టీ గెలుపు కోసం పనిచేసేట్టు బాధ్యత ఇచ్చిండ్రు. ఆ పని అయిపోయింది చెప్పి ఆశిస్తాను. రెండో పని ఏంటంటే, ఒకటో పని ఇది, రెండో పని ఏంటంటే పనిలో పనిగా ఎప్పుడన్నా నేను వచ్చిపోతే ఎవరికి చెప్పకుండా వచ్చిన బిడ్డ, అయ్యో మాకు తెలియకపోయా, మాకు తెలియకపోయా అని చెప్పి ఫోన్ చేస్తా అంటారు. ఇది మెరుపు లెక్క వచ్చి మెరుపు లెక్క పోతాను కాబట్టి ఈ పరిస్థితి ఉంటుంది. తప్పకుండా రాబోయే కాలంలో ఒకటో రెండు రోజులు ఉండి అందరిని ఒకసారి గుర్తెచ్చుకొని వస్తాను.
కలిసి మూడో ఆ క్రమంలో చేసే పని ఏంటంటే, ఇంతకుముందు కరుణాకర్ గుర్తు చేసిండు, సరే అయిపోయింది అయిపోయింది, కానీ మనం ఒకరికొకరం నిందించుకుంటే కాదు, కానీ ఎవరికి వాళ్ళుగా ఆత్మశోధనం ఇప్పటికే జరిగి ఉంటుంది. మా ప్రెస్ మిత్రులు కూడా 20 ఏళ్ళు ఉన్నాం ఇక్కడ, అన్న మా కడుపు నిండా మాట్లాడు, అన్న మా కడుపులో కలవడు ఇవన్నీ అనుకునేది. సరే కలిసినామో కలవలేదో, అప్పుడు ఏమైందో ఇప్పుడు ఏమవుతుందో, ఇవన్నీ ఆత్మశోధన ఇప్పటికే జరిగి ఉంటుంది. కానీ నా కర్తవ్యం అంటే అతి కష్టకాలంలో, అంటే మామూలు కష్టం కాదు, మరొకసారి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి గడ్డ హుజురాబాద్ గడ్డ అనే ఫీలింగ్ ఉంటుంది. సరే మొన్న ఏం జరిగింది అనేది అవన్నీ నాకంటే ఎక్కువ మీకే ఇప్పటికే చర్చోపచర్చలు పెట్టుకుంటారు. సామాన్ల కాడ, పాన్ డబ్బాల కాడ, హోటళ్ళ కాడ, అంబేద్కర్ చౌరస్తాల కాడ, అవసరమైతే కళ్ళు మండవాల కాడ ఇప్పటికే చర్చోపచర్చలు పెట్టుకుంటుంటారు. నేను ఆ లోతుల్లోకి పోదలుచుకోలే, నేను మళ్ళీ ఇవన్నీ గుర్తు చేయదలుచుకోలే. నా ప్రథమ కర్తవ్యం ఇప్పుడు కరుణాకర్ గుర్తు చేసినట్టుగా ఇక్కడ మొత్తం వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి సర్పంచ్ వరకు, ఎంపీటీసీ నుంచి మొదలుపెట్టి ఎంపీపీల వరకు, జెడ్పీటీసీ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, సింగిల్ విండో డైరెక్టర్ నుంచి మొదలుపెట్టి సింగిల్ విండో చైర్మన్ల వరకు, మున్సిపల్ కౌన్సిల్ నుంచి మొదలుపెట్టి మున్సిపల్ చైర్మన్ వరకు గెలిపించుకునే బాధ్యత నాది. జనరల్గా నా 20 ఏళ్ళ ఈ కమలాపూర్ పాత లేదా హుజురాబాద్ చరిత్రలో నా ఎన్నికలప్పుడు ఎట్లయితే తిరుగుతారో, నా ఎన్నికలప్పుడు ఎట్లయితే గెలవాలని చెప్పి ఆరాటపడతామో, వార్డు మెంబర్ కూడా గెలవాలని, ఎంపీపీ కూడా గెలవాలని చెప్పి అంతే ప్రయత్నం చేస్తాం. అదంతా మీ కళ్ళ ముందున్నది. అదానికి సజీవ సాక్ష్యం మా శ్యామ్ ఉన్నాడు ఇక్కడ. మా శ్యామ్ ఆయన కాకతీయ యూనివర్సిటీలో జేఏసీ విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు మరి కొంత కొత్త శక్తిని కూడా యాడ్ చేయాలని చెప్పి మేము నిలబెడతా రూపాయి లేదు, కానీ గొప్ప మెజార్టీతో గెలిపించుకునే చరిత్ర ఎగ్జాంపుల్ ఉన్నవాడు. ఎక్కడన్నా కొంత నామినేటెడ్ పదవులకు అవకాశం వచ్చినప్పుడు ఎవరు ఊహించని పద్ధతులలో చిన్న పిల్లలకు కూడా ఇచ్చిన మా దబ్బటి రాజు అంటే ఆయన కూడా పాత పేరు ఉండో లేదో నాకు తెలియదు. ఇక్కడ ఆబాదిలో అశోక్ అని ఉంటాడు. మేము నామినేట్ చేస్తే పోరగాళ్ళకి ఇచ్చిన అని చెప్పి లొల్లిపెట్టింది. దబ్బటి రాజుకి ఇచ్చినప్పుడు నా మీద యుద్ధం ప్రకటించింది. కానీ దేనికి విరవలే, ఎందుకంటే అన్ని వర్గాలకు ఉండాలి, పిల్లలు కూడా తప్పకుండా ఎదగాలనే కాన్సెప్ట్తో చేసినాం.
నేనేమంటున్నా, not possible అనేది మన డిక్షనరీ లేదు, గుర్తుపెట్టుకో. ఇది సాధ్యం కాదనేది నా డిక్షనరీ అయితే ఇప్పటిదాకా లేదు. Everything is possible. ఏం జరిగిందో అదంతా మన మంచి కోసమే జరిగిందని చెప్పి ఒక్కోసారి అనుకోవాలి మనం. ఎట్లా రాసి పెట్టింది, లేకపోతే ఎట్లా జరగనుంది, అవన్నీ మీరు అప్పుడప్పుడు మాట్లాడుకుంటారు. నేను దాని జోలికి పోను. కానీ 100కు 100% ఇవాళ ఉన్న ఈ పరిస్థితులలో సంపూర్ణంగా ప్రజాక్షేత్రంలో ఎలిసిపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోండి. దానికి ఇక భవిష్యత్తు లేదు. నేను మాట్లాడు కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడుకునే మాట ఏంటంటే, మా పార్టీ మళ్ళా భవిష్యత్తులో ఎప్పుడు గెలిచే ఆస్కారం లేదు. ఈ రేవంత్